అమ్మా,
హలో అండి అందరికీ, మీరంతా బాగున్నారా? మేము బాగున్నామండి. అయితే మాకైతే ఇప్పుడైతే ఈ కాలం అయితే మంచు, ప్రతి ఒక్కరికి జలుబులు చేస్తున్నాయి. మంచులో ఎక్కువ తిరగకూడదు. అయితే సున్నుండలు చేసుకుంటున్నాము. సున్నుండలు అంటే మినపప్పు వేయించుకున్నాము ఎర్రగా దోరలుగా. దానిలోకైతే బెల్లము బెల్లము సున్నుండలు, డిఆర్పి నెయ్యి, ఆవు నెయ్యి.
బెల్లము అంటే ఏం బెల్లం చెప్పావా?
బెల్లము అని అంటే ఇది తాటి బెల్లం, తాటి బెల్లం తెచ్చుకున్నాం. మామూలు బెల్లం కాకుండా తాటి బెల్లం తెచ్చుకొని మెత్తగా దంచుకొని పొడి చేసుకున్నాము. దాంట్లోకి ఉండలు. అయితే ఈ ఉండలు మీరు చాలాసార్లు చూపించారు అని అనొచ్చు. మేము ఈ ఉండలు ఎందుకు చూపిస్తున్నామంటే, ఈ విధంగా మనం నూలు ఉండలు వేయించుకొని బెల్లం వేసుకొని దంచుకొని నెయ్యి కలుపుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. బలానికి బలం, ఎనర్జీకి ఎనర్జీ, శక్తికి శక్తి వస్తుంది. అందుకోసరంగా చూపిస్తున్నామండి. మీరు కూడా చేసుకోండి, అది మన ఇష్టం.
వంటైనా చేసుకోవచ్చు, తిమ్మిరిలాగా అయినా చేసుకొని తినొచ్చు.
అలాగే వేరుశనగకాయ పప్పులు కూడా వేయించుకున్నాం. అంటే రెండు రకాలు చేస్తాం. వేరుశనగకాయ పప్పులు కూడా మేము పొడే చేస్తాం, ఉండలు చేయము. ఇదైతే పొడి పొడిగా చేసుకొని పొద్దున్నే ఒక స్పూను, సాయంకాలం ఒక స్పూన్ తింటాము.
తిమ్మిరిలాగా.
అది కూడా అంతే, పొద్దున్నే ఒక ఉండ, సాయంకాలం ఒక ఉండ. అదే మనకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఒక గ్లాస్ పాలు తాగిస్తే సూపర్ ఎనర్జీ వస్తుంది.